రేవంత్ రెడ్డి సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానంటే నమ్మి ఓట్లు వేసినాం. కొడంగల్ నియోజకవర్గానికి చెందిన ఓ నిరుద్యోగి ఆవేదన. మా ఇంట్లో వాళ్ళని ఊర్లో వాళ్ళందరినీ ఒప్పించి ఓట్లు వేయించినాం. విద్యార్థులు ఉద్యోగాలు వద్దంటున్నారని ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్తున్నాడు. ఇంకోసారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం కంటే మా చెప్పుతో మేము కొట్టుకోవడం నయం. ఇప్పటి నుండి రేవంత్ రెడ్డిని గద్దె దింపడమే మా పని అని అన్నారు.
చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
వికారాబాద్ అన్న మేము.
ఏంటి అసలు మీ సమస్య ఏంటి?
అన్న మేము ఇక జాబ్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మేము ఓటేసినాము, నమ్మినాము. నమ్మిన తర్వాత ఇక్కడికి వచ్చినాక ఎవరైనా సరే మనకు ప్రభుత్వం నమ్మకం ఇచ్చినప్పుడు ఎవరైనా సరే దాన్ని నమ్ముతారు.
ఏది మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని ఓట్లు వేసిర్రు.
ఓటేసినాం.
ఎట్లా వికారాబాద్ అంటే మీ దగ్గర ముఖ్యమంత్రి కదా?
నాది కొడంగల్ కాన్స్టిట్యున్సీ.
కొరంగలేనా?
కొడంగల్ కాన్స్టిట్యున్సీ మా ఇంట్లో వాళ్ళందరూ ఓటేసిన వాళ్ళము. ఈ రోజు మిమ్మల్ని నమ్మి ఓటేసినాం. ముఖ్యంగా ఏంది, మా ఇంట్లో నేను మా తమ్ముడు వాళ్ళందరూ ఉంటాము. అయ్యా మా కొరకు మా అమ్మ నాన్నలు ఓటేసినాం. మా కొరకు, ఎందుకంటే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి
మరి ఈ 1,50,000 2 లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చిండట, వాళ్ళ నీకు ఉద్యోగం రాలేదా?
7 లక్షలు ఇచ్చారు. అదే మీరు ఇయ్యలేరు, మీరు ఇయ్యలేరు. అవును, ఇగో 1 లక్ష ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన చెప్తున్నారు మీరు. అవును, నిరుద్యోగులు 5 లక్షల మంది ఉన్నాం. అరే మాకన్నా మా అన్న వాళ్ళకి వచ్చినాయి, ఇప్పుడు మాకు కూడా కావాలి కదా. అరే మీకెందుకు ప్రశ్నించేటోడికే నీకెందుకు రాలేదంటే ప్రశ్నించేటోడు ఏడుకోవాలి. మరి ఎవరు ప్రశ్నించొద్దు. అట్లయితే మీరు చెప్పిన దాని ప్రకారం 1 లక్ష 2 లక్షలు వచ్చినాయంటే మాకన్నా ముందు చదివే వాళ్ళకి వచ్చినాయి కదా, వాళ్ళకి వచ్చినాయి. ఇప్పుడు మీరు కూడా ఇస్తామన్నారు కదా, మీరేమో
అంటే మీరు ఇక్కడికి వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం ఏమున్నది? అక్కడ పోయి రేవంత్ రెడ్డినో మీ స్థానిక ఎమ్మెల్యేనో మంత్రులను కలవచ్చు కదా.
అరే ధర్నా చెప్ప ఎవరు పట్టించుకుంటారు చెప్పు? అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తేనే పట్టించుకోవట్లేదు, అక్కడికి వెళ్ళి పట్టించుకుంటే ఎవరు పట్టించుకుంటారు చెప్పనా? ఆడ ఎవరిని అడుగుమంటారు? అక్కడికి వెళ్ళి కాన్స్టిట్యూన్సీలోకి వెళ్ళి ఎవరిని అడగాలి? స్థానిక ఎమ్మెల్యే అయితే ఏం చెప్పాలి చెప్పు?
సరే, మీ విద్యార్థులు ఏదైతే మీ నిరుద్యోగులు ఈ 18 నెలల పాలన చూసారు, కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉంది? మళ్ళా అధికారంలోకి వచ్చేటట్టు
వద్దు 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 నాయనా వద్దు, ఈ కాంగ్రెస్ పరిపాలన వద్దు, ఏమొద్దు. ఇప్పటి నుంచి ఇంకోసారి ఈ కాంగ్రెస్కి ఓటేస్తే మా మాట చెప్తే మేమే కొట్టుకుంటాం.
ఎందుకట్లా?
వద్దనా వద్దు. ఆ తర్వాత మా బతికేదో మేము బతుకుతున్నాం ఇక. కానీ
మళ్ళీ మీ నియోజకవర్గం సీఎంఏ కదా, మరీ ఘోరంగా మాట్లాడుతున్నావు, వద్దు అంటున్నావు, అంత బాధ ఏమైంది నీకు అసలు?
అరే అన్న ఇగో వీడికి వచ్చి హాస్టల్ ఫీజులు, మా ఖర్చులు, మా బట్టలు, మేము ఏం చేయాలి? మా ఏజ్ అయిపోతుంది, మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో పరిస్థితి బాగాలేదన్నా. మా అమ్మకు మా నాన్నకు అసలు చేత కావట్లేదు వర్క్ చేయడానికి. అసలు ఏం చేయాలి తల్లి, మేము పని చేసుకోవాలన్నా, నువ్వు జాబ్ చేసుకుంటావా లేదా అని చెప్పేసి ఇంటికి పోయి నా సంవత్సరం అయిందన్నా. ఇంకే బాధ బాధ ఎవరికి చెప్పాలి చెప్పు?
నువ్వు ఇంటికి ఒక సంవత్సరం అవుతుందా?
సంవత్సరం అవుతుంది. మరి ఏం చేయాలి చెప్పు? ఎవరికి చెప్పాలి? ఇంటికి పోతే మా చిన్నోళ్ళందరికీ, నాకన్నా చిన్నోళ్ళందరికీ వాళ్ళు ప్రిపేర్ కాలేరు, ఏదో ఒక పని చేసుకొని బతుకుతారు. నేను ఉద్యోగాల మీద నోటిఫికేషన్ల మీద నమ్ముకొని ఉన్నా. ఇప్పుడు ఏం చేయమంటారు మమ్మల్ని? నువ్వేమో అరే నోటిఫికేషన్ వేస్తాము, మమ్మల్ని అది మమ్మల్ని నమ్మండి అని చెప్పినావు. ఇప్పుడు ఏమో నోటిఫికేషన్లు ఏం లేవు,
అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్నాయి, ఆ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా అన్న?
అస్సలు లేదు. మీరు మాత్రం 100కి 100%.
కొడంగల్ వాసి, మళ్ళీ మీరు కొడంగల్ వాసి.
కొండగల్ వాసి లేదు, గెలవదు. ఈ విధంగా ప్రవర్తిస్తే గెలవదు. ప్రభుత్వాన్ని కూడా కొద్దిగా మార్చుకోవాలి, ప్రభుత్వ ప్రవర్తన కూడా మార్చుకోవాలి.
కనీసం ఒక విద్యాశాఖ కూడా మీ ఎమ్మెల్యే మళ్ళా మంత్రి అయిన సీఎం అయిన ఆయన దగ్గర ఉంది.
ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి.
కనీసం నిరుద్యోగుల గురించి ఒక 0.5% అన్న పట్టించుకుంటుండా?
ఒక్క 0.5000 పాయింట్ కూడా పట్టించుకోవట్లేదు. ఎక్కడైనా ప్రతి సభలకు వెళ్తుండో, సభలకు పోతే విద్యార్థులు జాబులు వద్దని ధర్నాలు చేస్తుంటారు అని చెప్తున్నారు తప్ప, అరే విద్యార్థులకు
నిజంగా విద్యార్థులు మీకు జాబులు ఎక్కువ అవుతున్నాయటగా.
ఎక్కువవుతున్నాయని చెప్పి ధర్నాలు చేస్తున్నారని చెప్తుండు, ప్రతి సభలో చెప్తుండు. అసలు ఇలాంటి అబద్ధపు మాటలు ఎందుకు చెప్తాడో ఏమో అసలు నాకు అర్థం కాదు. మన అదే నువ్వు ఒక రాష్ట్రానికే హెడ్, ముఖ్యమంత్రివి, మీరే అబద్ధపు మాటలు మాట్లాడితే మేమేం చేయాలి చెప్పండి?
అట్లా మాట్లాడితే ఎట్లా చూడాలి? అసలు మీకు ఉద్యోగాలే వద్దన్నట్టు మాట్లాడుతున్నాడు. అసలు ధర్నాలు కూడా చేసేది వాళ్ళు ఉద్యోగాలు వద్దనే అని చెప్తూ ఉన్నాడు.
ఏం లేదు, మిమ్మల్ని దించడమే మా పని పెట్టుకుంటాం ఇప్పుడు. ఇట్లా చూడడం కాదు, అసలు ఆ స్థానంలో మిమ్మల్ని చూడొద్దు అంతే. ఇక అక్కడ నుంచి దించడమే పెద్ద పని పెట్టుకోవాలి తప్ప అక్కడ నుంచి చూడొద్దు ఇక.
ఓకే.
ఓకే.